భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండల ఐసిడిఎస్ విభాగ ఆధ్వర్యంలో స్థానిక ఎంపీడీవో కార్యాలయం ఆవరణలో ఓటు ఆవశ్యకతను తెలియజేసేలా అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అంగన్వాడీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే అంశంతో రంగోళీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
Okay, right.
మనం కూడా, నేను కూడా వచ్చేస్తూ ఉండండి.
స్లోగన్స్ అక్కడ ఉన్నాయి.
సార్, ఒకసారి ఇటు తిరగండి సార్. మరి అయ్యే సమ్మర్ సంబంధించి తెచ్చారు.
Okay, right.
మరి అయ్యే సమ్మర్ సంబంధించి తెచ్చారు.
ముఖ్యంగా స్వీప్లో భాగంగా, స్వీప్ అంటే సిస్టమాటిక్ ఓటర్ ఎడ్యుకేషన్. అంటే ఓటర్కి ఓటు విలువను చెప్తూ అతన్ని ఎడ్యుకేట్ చేయటం ఒక భాగం అయితే, మరియు అతన్ని ఓటర్ పర్సంటేజ్ని ఎక్కువ చేయమని ఎలక్టోరల్ పార్టిసిపేషన్ అన్నారు. అంటే ఓటు ఉండగానే సరిపోదు, నీకు ఒక మంచి నాయకుడిని, ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవటంలో నీ ప్రాధాన్యత, నీ ప్రాముఖ్యత ఉండాలి అని అతన్ని కూడా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం కూడా మీ మీద ఉంది. ఇప్పుడు ముఖ్యంగా అంగన్వాడీ టీచర్లు చాలామంది నాకు ఇక్కడ బిఎల్ఓలు కనపడుతున్నారు. మీరు గట్టిగా పనిచేస్తే స్వీప్ సక్సెస్ అయినట్టే. కాబట్టి మీ అందరూ ఉన్నారంటే ఖచ్చితంగా గట్టిగా పనిచేస్తారు భవిష్యత్తులో. ఎందుకంటే మన అశ్వారావుపేటలో మనం 87% వరకు లాస్ట్ అసెంబ్లీలో ఓట్లు పోలింగ్ చేసుకోగలిగాం. ఈసారి 90% పైన చేయాలి అంటే ఈ కార్యక్రమాలన్నీ, ఈ ముగ్గులు పెట్టి అవేర్నెస్ చేసినా, మెహందీలు పెట్టి అవేర్నెస్ చేసినా ఏంటి అంటే ఇవన్నీ కూడా ఓటర్కు చేరాలి. ఓటరు ఎటువంటి వాటికి కూడా ప్రభావితం కాకుండా ఆయన స్వేచ్ఛాయుత వాతావరణంలో తన ఓటు హక్కును వినియోగించుకోవాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ మీ ద్వారా ఓటర్కి చెప్తున్న కార్యక్రమమే ఈ స్వీప్ యాక్టివిటీ. కాబట్టి ఈసారి మీరే కాకుండా మీ పోలింగ్ బూత్ పరిధిలో ఉన్న మహిళలందరితో పార్టిసిపేషన్ చేయించాలి, పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలి. దీనికి సంబంధించి మనకు షెడ్యూల్ కూడా ఇచ్చారు.
ప్రతి ఓటర్ని మనం ఎడ్యుకేట్ చేయాలి, అతను వచ్చి ఓటు వినియోగించుకునేటట్టు చూడాలి అని కోరుకుంటూ పాల్గొన్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు చెప్తూ, అదేవిధంగా.